నేను కిందకి వచ్చేసరికి దమ్ము వస్తుంది, చాలా ఘోరంగా ఉంది పైనకి.
Hello hi friends, welcome back to my channel Roja Dhanraj one five one seven vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో వెంటనే కామెంట్లో కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంది కదా వ్యూ. మేము ఎక్కడికి వచ్చాం అనుకుంటున్నారా? వేములకొండ అండి. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే యాదాద్రి భువనగిరి జిల్లా. అక్కడి నుండి మనం వలిగొండకి అయితే వెళ్ళాలి. వలిగొండ నుంచి మనకి ఆటోస్ అయితే ఉంటాయి వేములకొండకి వెళ్ళడానికి. సో మేమైతే గుడి దగ్గరకు వచ్చేసాము. గుండంలో అయితే ఆల్రెడీ మేము చెరుగట్టులో స్నానం చేసాం కదా, ఇక్కడైతే స్నానాలు ఏం చేయలేదు. ఓన్లీ నీళ్ళు అయితే తలపైన చల్లుకొని కొంచెం. వేములకొండలో శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే ఇంకొక విషయం, ఈ గుండంలో మనకి చేపలైతే చాలా ఉంటాయి. ఈ చేపల తలపైన విష్ణు నామం కొలువై ఉంటుంది మూడు నామాలతో. కావాలంటే మీరు చూడండి, ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. వీలైతే ఈ టెంపుల్కి వెళ్ళి దర్శించుకోండి, అంతా మనకి మంచి జరుగుతుంది. నిజంగా ఇక్కడికి వెళ్ళడం వల్ల చాలా హ్యాపీనెస్ అయితే వస్తుంది.
ఇలా అని పైకి వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం ఇక్కడ ఫైవ్ రూపీస్ టోకెన్ అయితే తీసుకోవాలి దర్శనానికి, ఫ్రీ దర్శనం.
మేమైతే గుట్టపైకి అయితే ఎక్కామన్నమాట. గుట్టకి ఎక్కాలంటే కొంచెం హైట్ లో ఉంటుంది, చాలా దమ్ అయితే వస్తుంది, ఫుల్ ఎండ కొడుతుంది, ఘోరంగా ఉంది ఎండ.
టోకెన్ తీసుకొని ఇట్లా అని లోపలికి వెళ్ళాలి దర్శనానికి. ఇంకొకటి గుండంలో స్నానానికి అయితే పక్క దారి నుంచి వెళ్ళాలి. ఇది వేములకొండ గుట్ట స్పెషాలిటీ.
సో పిల్లల్ని అయితే తీసుకొని రాలేదు, కారులోనే ఉన్నారనమాట వాళ్ళు.
ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మత్స్య నరసింహస్వామి కొలువై ఉంటారన్నమాట ఇక్కడ.
మేము చాలా రోజులైంది, టెన్ ఇయర్స్ తర్వాత అయితే గుడికి వచ్చాము. చిన్నప్పుడు బాగా వెళ్ళే వాళ్ళం. మాకు దగ్గర భువనగిరి నుండి ఫార్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది, హైదరాబాద్ నుంచి అయితే ఎయిటీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇక్కడ ఫైవ్ రూపీస్ టోకెన్ అయితే తీసుకొని మనం లోపలికి అయితే దర్శనానికి వెళ్ళాలి. ఇది వచ్చేసి గుండం దగ్గరికి వెళ్ళే దారి. ఇంకా గుండంలో అయితే మేము స్నానాలు ఏం చేసుకోలేదు ఫ్రెండ్స్. ఇక దర్శనం క్యూ లైన్ లో అయితే నిలబడ్డాము. ఫైవ్ రూపీస్ టోకెన్ తీసుకొని లోపలికి రావాలి. నిజంగా చెప్తున్నా, ఇక్కడ దేవుణ్ణి చూస్తుంటే అలా చూడాలనిపిస్తది, అంత బాగుంటది, మనసు ప్రశాంతంగా ఉంటది ఫ్రెండ్స్. వీలైతే ఒక్కసారి ఈ టెంపుల్ ని దర్శించుకోండి. మనకు గుడి ఎదురుగానే మనకి గుండం అయితే ఉంటది. ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు గుడినైతే. మేము టెన్ ఇయర్స్ బ్యాక్ చూస్తే గుడి ఆ, గుండం ఒకటే దగ్గర ఉంటది. గుండంలో స్నానం చేసుకొని పచ్చి బట్టల మీద వచ్చి దేవుని అయితే దర్శించుకునే వాళ్ళం అన్నమాట. శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉంటారు వేములకొండ గుట్టలో. చూసారు కదా, ఎదురుగానే గుండం అన్నమాట. ఇది మెయిన్ గర్భగుడి. ఇక్కడే స్వయంభుగా ఆ లక్ష్మీ నరసింహస్వామి అయితే వెలిసారనమాట. ఈ గుండంలో చేపలు ఉంటాయి ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ చేప తలకాయ మీద మూడు నామాలు అయితే ఉంటాయి, విష్ణు నామాలు అని చెప్తారు. నిజంగా ఎంత బాగుంటాయి అంటే చేపలను చూస్తూ ఉంటే మనకి ఆకలి కూడా వేయదు, అలాగే చూసుకుంటూ కూర్చుంటాము. మేమైతే చాలా ఇయర్స్ తర్వాత వచ్చాం కదా, పది సంవత్సరాల తర్వాత అయితే వచ్చాము. చేపలని చూసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ అట్లే నిలబడ్డా నేనైతే. అవి పైకి తేలుతా ఉంటే నిజంగా లోపల ఉన్న టెన్షన్స్ అన్ని మర్చిపోయి నిజంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తది ఈ చేపలను చూస్తూ ఉంటే. రియల్ గా మీరు కావాలంటే తప్పకుండా ఒక్కసారి ఈ గుడిని అయితే విజిట్ చేయండి. మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో రియల్ గా చెప్తున్నా. టూ త్రీ డేస్ దాకా మీ మనసు అంత ప్రశాంతంగా ఉంటది. చూసారు కదా, చేపలు పైకి ఇలా ఇలా తేలుతా ఉంటుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ మనకు గట్టిగా వచ్చేస్తది ఫ్రెండ్స్ రియల్ గా.
ఇంకా ఈ గుడికి మాకైతే చాలా మంచి అనుబంధం అయితే ఉంటది.
అటు కూడా వస్తాయా?
ఎందుకంటే మా ఇద్దరు తమ్ముళ్ళు ఈ దేవుడికి మొక్కితేనే పుట్టారని ఒక నమ్మకం. మా తమ్ముడు పుట్టినప్పుడు పెద్ద దావత్ అయితే చేసాం ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకొకటి మా పెద్దక్క పేరు ఈ దేవుడికి సంబంధించిన పేరే పెట్టాము. ఈ ఏముల కొండ కదా, మా అక్క పేరు హేమలత. ఈ గుడికి మాకు మంచి అనుబంధం అని చెప్పాను కదా. ఇంకా పెద్ద దావత్ చేసినప్పుడు మా డాడీ అయితే రెండు యాటలు కోసారు. గుడి పైన అయితే కొయ్యరండి, కింద శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది, అక్కడైతే కోస్తారనమాట. ఈ గుడికి ఎక్కాలంటే కొంచెం కష్టమే, ఇట్లా పైకి ఉంటది. కానీ ఆ దేవుణ్ణి తలుచు నిజంగా అంత కష్టపడి ఎక్కినందుకు మనం ఈ గుండం దగ్గర రాగానే అన్ని మర్చిపోతాం. ఇంకా ఇదైతే పైన విగ్రహం ప్రతిష్ఠించారంట, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చాప పైన కూర్చుంటాడు. రియల్ గా ఈ దేవుణ్ణి దర్శించుకోవడం వల్ల మీకు మంచి అయితే జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అంటే కావాలంటే ఒక్కసారి మీరు ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మీరు ఈ వీడియో చూసినప్పుడు మొక్కుకోండి, మాకు మంచిగా అనిపిస్తే మీ టెంపుల్కి వస్తామని. రియల్ గా మంచిగా జరుగుతుంది. ఇంకా చెరువుగట్టు నుంచి మేము డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసాం కదా, ఆకలి ఘోరంగా వేస్తుంది, ఫుల్ హెడ్ ఎక్ అయితే అవుతుంది. సో ఒక మంచి ఛాయ్ తీసుకొని ఇక్కడ మసాలా వడప్పలు అయితే చేశారు, తిన్నాము. మా తమ్ముడు తినేకాడ తిన్నాడు, నాకు వద్దు పోనాడు నా మీద పడేసిపోయిండు. సో మొత్తానికి అయితే ఇది వేములకొండ హిస్టరీ, చాలా బాగుంటది గుడి మాత్రం. మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది ఫ్రెండ్స్, రియల్ గా మిస్ అవ్వకండి. వీకెండ్స్ లో ఒక్కసారి వెళ్ళి తప్పకుండా విజిట్ చేయండి గుడిని అయితే. ఇంకా చూసారు కదా, ఇది గుడి వ్యూ అన్నమాట. ఇక్కడికి పైన ఫోర్ వీలర్స్ అయితే అలో చేయరు, టూ వీలర్స్ అయితే ఖచ్చితంగా అలో చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా మేమైతే దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మెల్లగా అయితే కిందికి దిగుతున్నాం.
అది ఉంటుందా?
ఈ వేములకొండకి మెట్ల ద్వారా వెళ్ళొచ్చు, మనం వెహికల్స్ ద్వారా పైకి డైరెక్ట్ అయితే వెళ్ళొచ్చు.
సంగీ టెంపుల్ కూడా ఇట్లనే ఉంటది బాబా, పైకి మస్తు ఉంటది రోడా.
మనకు ఎంట్రింగ్స్ లో అయితే పెద్ద మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే వస్తుంది.
మన్ అయ్యో బాబా, మేము పోయి
ఇంకా మేమైతే కిందికి దిగేటప్పుడు తీసాను, నా ఫోన్ లో ఛార్జింగ్ అయితే లేదు, వాళ్ళ ఫోన్ లో వీళ్ళ ఫోన్ లో అయితే వీడియో అయితే మొత్తానికి కొంచెం క్యాప్చర్ చేశాను.
పట్టుకోనికి ఏమైతుంది?
సో నాకు తెలిసిన విషయం మీతో పది మందికి షేర్ చేసుకుందామని వీడియో అయితే తీశాను. ఇక చూసారు కదా, ఈ ప్లేస్ వెళ్తుంటే నాకు సంగి టెంపుల్ గుర్తొచ్చింది. మనం సంగి టెంపుల్ కి వెళ్తుంటే కూడా ఇట్లనే ఉంటది వ్యూ. నిజంగా నాకైతే అదే గుర్తొచ్చింది, నిజంగా చాలా బాగుంది. అంటే కొంచెం కన్స్ట్రక్షన్ చేశారు కదా, అప్పటికిప్పటికి చాలా డెవలప్ అయిపోయింది. పాతకాలం అప్పుడైతే మేము నడుచుకుంటూ వెళ్ళేటోళ్ళం తెలుసా గుట్టకి, దగ్గర దగ్గర వన్ టూ అవర్స్ నడిచే వాళ్ళం అనమాట. ఇప్పుడు కాబట్టి రోడ్డు అవన్నీ మంచి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంకా ఈ గుడికి మంచి ఫెసిలిటీస్ రావాలి, మంచిగా ఉండాలి గుడి అయితే. తెలంగాణలో ఇది కూడా ఒక మంచి చెప్పదగ్గ గుడి అని చెప్పుకోవచ్చు. మనకి పైకి ఆటోస్ కూడా వెళ్తున్నాయి చూసారు కదా. వేములకొండ గుట్ట నుంచి కిందికి అయితే వచ్చాము. ఇక్కడ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది అని చెప్పాను కదా. ఇక్కడికి మాకు ఫోన్లు అన్ని స్విచ్ ఆఫ్ అయితే అయిపోయినాయి. మా హస్బెండ్ కి ఆఫీస్ నుంచి ఒక ఎమర్జెన్సీ కాల్ వచ్చింది, ఛార్జింగ్ అయిపోయింది. ఎవరన్నా అడిగి పెట్టుపో అంటే అడిగాను అనమాట. ప్రతి షాప్ లో అడిగాను, లేదు వాళ్ళు అస్సలు పెట్టియట్లేదు. నిజంగా మనుషులకి మానవత్వమే లేదు రియల్ గా చెప్పాలంటే. అక్కడ షాపు గాజుల షాపు, బొమ్మల షాప్ అన్ వాళ్ళదే ఉంటాయి. మళ్ళా చికెన్ షాప్ కూడా వాళ్ళయే ఉంటాయి. మీరు చికెన్ ఎక్కడ కొనుక్కుంటే వాళ్ళే పెట్టిస్తారు పొండి అని అంటున్నారు. మామూలుగా టూ మచ్ కాదు ఇక్కడ. నాకైతే చాలా బాధ అనిపించింది. లాస్ట్ లో ఇప్పుడు చూసారు కదా వీడియోలో, ఒక ఆంటీ దగ్గరికి వెళ్తే ఆ ఆంటీ అయితే పెట్టించింది. Thank you aunty. ఎవరో ఒకరు మంచోళ్ళు ఉంటారు, అందరు చెడ్డ వాళ్ళు అయితే ఉండరు కదా. ఇంకా మొత్తానికైతే అమ్మ చికెన్ బగారా అయితే చేసింది. నిజంగా ఇక్కడ ప్లేస్, ఈ ప్లేస్ కి మేము త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకున్నాం అనమాట. ఈ ప్లేస్ మనం వండుకొని తినడం కోసం. సో నిజంగా త్రీ హండ్రెడ్ పోతే పోయినాయి కానీ మస్తు ఎంజాయ్ చేసినాం. చెట్ల కింద మంచిగా వండుకొని మేమైతే వనభోజనాలకు వచ్చినట్టు అనిపించింది. ఇంకా మా నాన్న మా హస్బెండ్ అయితే వాళ్ళు మందు తెచ్చుకున్నారు. ఆ వాళ్ళైతే వాళ్ళ దావత్ వాళ్ళు చేసుకుంటున్నారు. చూసారు కదా చెట్లు వ్యూ ఎంత బాగుందో. నిజంగా వీకెండ్స్ లో ఈ టెంపుల్ కి వెళ్ళండి అబ్బా, మస్తు ఎంజాయ్ చేస్తారు, చాలా మంచిగా అనిపిస్తది. ఫుల్ ఎంజాయ్ అయితే చేయొచ్చు మొత్తానికి. ఇక మేమైతే థమ్స్ అప్లు మాజాలు మేము తీసుకున్నాం, వాళ్ళు మందు తాగుతున్నారు. మొత్తానికి అయితే మా పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆడుకున్నంత సేపు ఆడుకున్నారు ఫ్రెండ్స్ పిల్లలు అయితే. ఇంకా అయిపోయిన తర్వాత మెల్లగా అయితే మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చేసాం, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే మా అమ్మ అయితే పెద్ద దుకాణం పెట్టింది మాకు పంపించడం కోసం. మామిడికాయ పచ్చడి పెట్టింది అనమాట. ముగ్గురి అక్క చెల్లెలకి ముగ్గురికి మూడు డబ్బాలలో అయితే పెట్టింది. ఇంకా అలాగే అటుకులు, ఆ పిల్లల కోసం కారీలు కొన్నదన్నమాట. ఇంట్లో చెట్టుకి నిమ్మకాయలు కాసినాయి ఒక పదిహేను దాకా, ఆ పదిహేను పదహారు కాసినాయి. చెర ఐదు ఐదు అయితే వేసింది. నాకు కారం పొడి లేదంటే నాకు కారం పొడి పోసిచ్చింది. మా పెద్దక్క కాలం ఎల్లిగడ్డ పెట్టించింది. గిట్లుంటది ఆ అమ్మల ప్రేమ కదా. నా బిడ్డ అయితే ఏడుపు స్టార్ట్ చేసింది. ఎందుకంటారా, కారీలు ఇప్పుడే తింటా నాకు ఇప్పుడే కావాలని ఏడుస్తుంది. మా అమ్మనేమో ఇంటికి పోయినాక దీని బిడ్డ ఇప్పుడు అంతా ఖరాబ్ అయితే వద్దు అని మా అమ్మ. ఇక మళ్ళీ ఏడుచు తట్టుకోలేక బిడ్డ కట్టి ఏడుస్తా ఉంది పిల్ల ఒకటే అని అన్నది. ఏమొద్దు పా అమ్మ అనేసి ఇంకా మేమైతే మా సామాన్ అంతా డిక్కీలో అయితే వేసేసుకున్నాం. ఇక అందరం హైదరాబాద్కి కదా వచ్చేటోళ్ళం మేము. సో ఇంకా ముగ్గురం అక్క చెల్లెలం ఇక్కడే ఉంటాం మేము. ఇంక అన్ని మా డిక్కీలో పడేసి మెల్లగా అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. ఇక మా అమ్మ పోతుంటే ఫాస్ట్ ఫాస్ట్ మళ్ళీ షాప్ కి పోయి ఒక పెద్ద థమ్స్అప్ బాటిల్ పట్టుకొచ్చింది టూ లీటర్స్ the.
మీ డాడీకి ఇయ్యొద్దు అట్లాంటి.
తాయిపోర్రి బిడ్డ జరా అని చెప్తుంది అనమాట.
మళ్ళా మళ్ళా మళ్ళీ మాట్లాడరు.
జరసేపు ఉండి వర్రి అన్నం తినిపోర్రి అని మా అమ్మ మొత్తుకుంటుంది. లేట్ అయిపోతుందమ్మా మేము పోతాం అన్నం. ఇక మా గారాల పట్ట అనమాట, ఇవి మాకు అందరికి ఇష్టం మా ఫ్యామిలీలా.
సరే బాయ్ చెప్పు, బాయ్.
ఇక మా నాన్న అయితే అమ్మని బాధ పెట్టకుర్రి పిల్లలు మీరు జర చెప్పినట్టు తినుర్రి అని మా అయ్య చెప్తుండ అనమాట. ఇక మొత్తానికి అయితే అమ్మమ్మకు తాతకు టాటా టాటా చెప్పేసి ఇక మొత్తానికి అందరం కార్లో అయితే ఎక్కినాం.
బాయ్ చెప్పురా అమ్మమ్మకి.
ఇక మెల్లగా స్లోగా మేమైతే బయలుదేరిపోయినాం మా ఇంటికి. నాకైతే ఫుల్ వామిటింగ్స్ అయినాయి, ఇప్పుడైతే సెట్ అయిపోయినా ఫ్రెండ్స్. ఎందుకో తెలియదు కొంచెం ఆగమాగం అయితే అయింది.
మామకు బాయ్ చెప్పు.
ఇంకా మా నా బిడ్డ ఏడుపు అయితే ఆపలేదు కొద్దిసేపటి దాకా, అప్పుడే తింటా అని. ఇంకా అదో ముచ్చట ఇదో ముచ్చట చెప్పి నా బిడ్డనైతే ఏడుపు ఆపిచ్చేసా. ఇక మళ్ళీ హైదరాబాద్ కి మా ఇంటికి అయితే వచ్చేసినాం. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా ఇస్తారని అనుకుంటున్నాను. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.